ఈ టైంలో ఇప్పుడు యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసేసి ఇంకా మంచిగా కలిపి కలిపిన తర్వాత అందులో ఇప్పుడే కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని నేను టూ టీ స్పూన్ సాల్ట్ వేసేసి ఇప్పుడు కుక్కర్ డక్కన పెట్టి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు చూడాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత తెరిచి చూస్తే నాకు ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో టమాటా ఆనియన్స్ ఇప్పుడు ఇది అందులో వేసేసి బాగా కలుపుకొని ఈ టైంలో రెండు టీ స్పూన్ల కారం అనేది యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసేసి బాగా కలిపి మళ్ళీ ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ డక్కన పెట్టేసి స్టవ్ మీడియం సైజులో పెట్టేసి వదిలేసేయాలి. ఇప్పుడు మూడు విజిల్ వచ్చినాక తీసి చూసేసరికి ఇలా గ్రేవీ మంచిగా చిక్కగా నాకైతే రెడీ అయిపోయింది. ఈ టైంలోనే మనం ఇంకా రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి తీసేసరికి మంచి చిక్కగా గ్రేవీ అయింది. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసి ఫైనల్గా సర్వ్ చేస్తాం.